పూర్ణత్త, ఇదెవరు చేశారు? కన్నయ్య,
యశోద గారు, నిన్న కళ్ళతో చూశాను ప్రభావతిని మీ కన్నయ్యని పట్టుకున్నప్పుడు. అవును, నేను కూడా చూశాను. అవును, మేమందరం చూసాము.
అవునక్క, మేం కూడా చూసాం. మేం కూడా చూసాం.
అయ్యో అమ్మా, ఇలాంటి దండన కాదు నాకు కావాల్సింది.
కన్నయ్య ఆగు, అక్కడే ఆగు, నీకే చెప్పేది. కన్నయ్య, కన్నయ్య ఆగు. కన్నయ్య, కన్నయ్య అక్కడే ఆగు, ఆగక్కడే. ఆఖరిసారి చెప్తున్నాను, లేకపోతే బాగోదు. ఆగు కన్నయ్య, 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 ఇవాళ నిన్ను దండించే తీరుతాను. ఎంతసేపు పరిగెడతావో పరిగెట్టించు.
నిన్ను పట్టుకోవాలనుకుంటుంది కదా యశోద. వారి ప్రకాశ పరిధిలోకి చేరుకోవడానికి ఋషులు, మునులు, యోగులు సహస్ర సంవత్సరాలు తపస్సు చేస్తూ ఉంటారు. అప్పుడు కూడా ఆయన దగ్గరికి చేరుకోలేరు.
నువ్వు కృష్ణుడివైతే నేను యశోదను, నిన్ను పట్టుకుని తీరుతాను. ఆగు.
ముద్దుగారే
కన్నయ్య, మీ అమ్మ అలసిపోయిందిరా, నా చేతికి దొరుకు. నేను కూడా నీకు అమ్మన్రా. నీ వేగాన్ని నా తెలివితో ఆపుతాను చూడు.
ఎవరైతే పూర్ణ భక్తితో భగవంతుని వెనుక పరిగెడతారో వాళ్లకు భగవంతుడు తప్పక దొరుకుతాడు.
ఇప్పుడు చెప్పు, ఎక్కడికి పారిపోతావు? గోపికలందరూ నిన్ను పట్టుకోలేకపోతున్నారంటే నేనే మూర్ఖురాల్ని. ఇవాళ్ల నన్ను తప్పు పడతారు వాళ్ళు. నాకు మాత్రం ఏం తెలుసు నా కన్నయ్య నిజంగానే ఇలా చేస్తున్నాడని.
నేను మీకు చెప్పాను యశోద గారు, కానీ మీరే ఒప్పుకోలేదప్పుడు.
ఇదే నిజం కదరా? అందరిళ్లలో వెన్న దొంగిలిస్తూ నా ముందు అమాయకంగా ఉండేవాడివి. ఇక చూడు ఎంత కఠినంగా దండిస్తానో నిన్ను.
అందరు స్నేహితులకులాగా అమ్మ నాకు కూడా ఏదైనా చిన్నగా దండిస్తుంది అని అనుకున్నాను. కానీ చూస్తుంటే అందరికన్నా భయంకరమైన దండన నాకే విధిస్తుందని అనుకోలేదు.
వారిని చూడండి స్వామి, భయపడడం తక్కువ, నటించడం మాత్రం ఎక్కువ.
నా కన్నయ్య ఎంత భయపడిపోతున్నాడో, ఎంత సుకుమారుడు తను. వీణ్ణి నేనెలా కొట్టగలుగుతాను? అది ఈ కర్రతో.
అమ్మ గట్టిగా మాత్రం కొట్టవు కదా నన్ను.
కన్నయ్య, నిన్ను నిజంగా ఎలా కొట్టగలుగుతాను? నిన్ను కాస్త భయపెడుతున్నానంతే కదా.
కన్నా, కన్నా, కళ్ళు తెరు, చూడుటు చూడు కన్నయ్య, కర్ర పడేశాను. కళ్ళు తెరు, చూడు కన్నయ్య, చూడు.
ఇదేంటి యశోద గారు, మీరే చెప్పారు కదా తను పట్టుబడగానే కఠినంగా దండన ఇస్తానని, కానీ కన్నయ్య కన్నీళ్ళు చూడగానే కరిగిపోయారా? నిజంగా వదినమ్మా, కన్నయ్య ముఖం చూస్తే మాకు అలాగే అనిపించేది. అంటే తప్పు తను కాదు, మేమే చేసినట్టు.
వీళ్ళందరూ మళ్ళీ నన్నెందుకు ఇరికిస్తున్నారు? మళ్ళీ అమ్మ కర్ర పట్టుకుంటుందేమో.
ఎలాంటి ముఖం పెడతాడంటే దండించాలనుకున్నా సరే మనలో మనమే సిగ్గుపడేలా చేస్తాడు. ఒప్పుకోకండి, కానీ మీ ఇంట్లోనే దొంగతనం చేసినప్పుడు ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే యశోద గారు. అప్పుడు మిమ్మల్ని అడుగుతాం, చూద్దాం అప్పుడేం జవాబిస్తారో మీరు.
అమ్మ ఏం ఆలోచిస్తుంది? ఏదో ఒకటి శిక్ష వేస్తేనే అయిపోతుంది కదా.
వీణ్ణి కఠినంగా దండించడం చెయ్యలేను నేను. కాని దండించకపోతే ఇంకా పాడైపోతాడేమో. పైనుంచి వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. ఏమనుకుంటారు? నేనేదో కన్నయ్య పక్షాన ఉన్నానని అనుకుంటారు. లేదు లేదు, దండించి తీరాల్సిందే.
అరే, యశోద మళ్ళీ కర్ర పట్టుకుంది.
ఆనందంగా ఉందా? చూడండి, ఇక నన్ను కొడుతుంటే సంతోషించండి.
మీరేమీ ఆలోచించకండి. వీణ్ణి ఎలాగైనా దండించి తీర్తాను.
వదినా,
ఏంటి వదినా, నా కొడుకుని నా చేత్తనే కొట్టిస్తున్నారు మీరు. ఇప్పుడు మీ అందరికీ ఆనందంగా ఉంది కదా?
వద్దమ్మా, కొట్టద్దు. నా మీద ఉన్న ఆరోపణలన్నిటినీ స్వీకరిస్తున్నాను, కానీ మాట కూడా ఇస్తున్నాను, ఇంకెప్పుడూ చేయనమ్మా.
నువ్వు అపరాధాలు స్వీకరించావు నిజమే, కాని అమ్మ జాలిపడి దండించకుండా ఉంటుందని అనుకోకు. చూడిప్పుడు.
యశోద ఏం చేస్తున్నారు?
యశోద వదిన ఏం చేస్తుంది?
ఏంటి తను కృష్ణయ్యను కట్టేయడానికి వెళ్తుందా?
చాలా ఇష్టం కదా ఉట్టి పైకెక్కి వెన్న దొంగిలించి వానర మూకకి పంచడం.
అమ్మా, నేను కేవలం వానరులకే ఇవ్వలేదు, నా స్నేహితులందరికీ ఇచ్చాను కదా.
ఎవరు తిన్నా సరే, కాని వెన్న దొంగిలించింది నువ్వే కదా. ఇప్పుడు చూస్తాను ఎలా వెన్న దొంగిలిస్తావో, ఎలా అందరికీ పంచుతావో. ఇక రోజంతా ఈ రోలుకే కట్టిపడి ఉండాలి. ఇదే నీకు శిక్ష. రోజంతా కదలడానికి కూడా ఉండదు చూడు. అప్పుడు తెలుస్తుంది దండనంటే ఏమిటో. ఇది చిన్నదైపోయింది. ఏం చూస్తున్నావురా? కేవలం 2 అంగుళాలే చిన్నదైంది. ఇప్పుడే వేరే తాడు తీసుకొస్తాను.
కన్నయ్యను అలా కట్టిపడేయకు, వాడు చాలా చిన్నపిల్లవాడు.
2 తాళ్ళు కలిపి కట్టాక కూడా 2 అంగుళాలు చిన్నదైపోయిందేంటి? ఎలా? అంతగా సంతోషించాల్సిన అవసరం లేదు. ఇవాళ నిన్ను కట్టి పడేయాల్సిందే.
ఎవరిలో సంపూర్ణ బ్రహ్మాండం మిళితమై ఉందో వారికి అది కానీ అంతు కానీ లేదు. అలాంటి సర్వంతర్యామి అయిన పరమాత్ముణ్ణి ఒక తాడుతో కట్టడం ఎలా సాధ్యం అసలు?
ఇన్ని తాళ్లు కట్టినా ఇంకా ఎలా తక్కువ అవుతుంది?
అసలు ఇక్కడ ఏం జరుగుతోంది? వదిన, అలా వదిలేయకండి, తను చాలా చంటి పిల్లోడు,
అక్కయ్య, తనని వదిలేయండి.
నా ఇంట్లో తాళ్లకు కరువేం లేదు.
క్షమించండి.
రోజంతా వీడిక్కడే కట్టిపడి ఉండాలి. అప్పుడే వీడికి బుద్ధొస్తుంది.
అక్కయ్య, కన్నయ్యను వదిలేయండి. ఇంకెప్పుడు మేము ఆరోపణలు చెయ్యం. నిజంగానే.
ఈ పాటికి తన తప్పు తనకు తెలిసే ఉంటుంది.
లేదు, చేసిన తప్పుకు శిక్ష అనుభవించాల్సిందే. మీరందరూ వీడి ముందు మంచివాళ్లలాగా ఉండాల్సిన అవసరం లేదు. అర్థమైందా?
ఇక ముందెప్పుడు మళ్ళీ చేయడు, క్షమించండి.
ప్రతిసారి తాడు 2 అంగుళాలు చిన్నదవుతుంది. ఎందుకు దేవర్షి?
మళ్ళీ 2 అంగుళాలు చిన్నదైందా? ఇదెలా సంభవం? ఇవాళ ఎన్ని తాళ్లు కలపాల్సొచ్చినా సరే నిన్ను మాత్రం కట్టే తీరతాను.
అరే వదినమ్మా, వెనకాల గోధుమలు ఎండబెట్టున్నట్లున్నాయి కదా, అవి పక్షులు తినేస్తాయి.
తినేయని. ఇవాళ నాకు ఒక్కటే విషయం ముఖ్యమైంది. ఈ తాడు వీడికి దండన.
పిల్లి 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 లోపలికెళ్ళింది వదినా. పాలు పెరుగు వెన్న అన్ని బయటే ఉన్నాయి వదినా.
అవునవును, నిజంగానే.
ఆ అక్క, తను నిజం చెప్తోంది.
ఎవరికేది కావాలంటే అది చేయండి. లోపలేం జరిగితే అది జరగనివ్వండి. నాకేమీ తేడా ఉండదు. ఇవాళ చూస్తూ ఉండు, నిన్ను కట్టే తీరుతాను. ఇన్నిన్ని తాళ్లు కలిపి కట్టాను, అయినా ఎలా తక్కువ అవుతోంది? ఇప్పుడు మొత్తం కట్టపట్టుకొచ్చాను కన్నయ్య. ఇక ఇప్పుడు చూస్తాను ఎలా తక్కువ అవుతుందో.
అమ్మా పూలమాల.
పడిపో నువ్వు.
అక్కయ్య, పోనివ్వండి, చాలా చిన్న పిల్లాడు.
అవును వదిన, తనకి కష్టంగా ఉంటుంది. మాది తప్పైపోయింది యశోద వదిన.
కట్టేయకండి.
హే నారాయణ, ఇక మీరే చూసుకోండి. ఇక ఈ తాడు చిన్నదవ్వకూడదు.
ఈసారి తాడు 2 అంగుళాలు చిన్నదవ్వలేదా?
మొదటి అంగుళ దూరం భక్తి నిష్టలకు ప్రతీక అవుతుంది. స్వయంగా అంకితం చేసుకుని ఈ దూరాన్ని తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఇక రెండవ అంగుళ దూరం త్వనిష్ట, అనగా ఈశ్వరుడి ఇష్టానికి ప్రతీకగా ఉంటుంది. ఏదైతే భక్తుడి భక్తిలో బంధించబడి భగవంతుడు స్వయంగా నిర్ణయించేది.
అనగా ఏ భక్తుడైతే తమని తాము సంపూర్ణంగా భగవంతుడికి అంకితమవుతారో వాళ్లకు భగవంతుడే సమర్పణగా నిలుస్తాడు.
మరీ గట్టిగా కట్టలేదు కదా.
ఇదెక్కడి దండన మహాదేవా? ఓ పక్క అమ్మ దండిస్తూ ఉంది, మరో పక్క ఆందోళన పడుతుంది.
భక్తిలో ఈ రూపాన్ని వాత్సల్యమంటాము దేవి.
మమకారం, ప్రేమ అనే రెండు భావనల మధ్యున్న 2 అంగుళాల దూరాన్ని యశోదా కృష్ణులు దాటేశారు.
వీణ్ణి ఈ విధంగా చూడలేను నేను. కానీ పాఠం నేర్చుకోవడం కూడా ముఖ్యమే కదా.